హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తేజస్విని. మనం స్వాతి గురించి ఇవాళ మాట్లాడుకోబోతున్నాము. 2 డేస్ బ్యాక్ తను చనిపోవడం జరిగింది. తను వచ్చేసి Basar triple IT కాలేజీలో హాస్టల్లో చదువుతుందన్నమాట. అక్కడే ఉంటూ 2 ఇయర్స్ నుంచి తను చదువుకుంటూ ఉంది, సెకండ్ ఇయర్. తను వచ్చేసి రీసెంట్గా కూడా దీపావళికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అమ్మ ఇక్కడ నాకు కాలేజీలో ర్యాగింగ్ చేస్తూ ఉన్నారు అని వాళ్ళ ఫాదర్తోనూ మదర్తోనూ కూడా చెప్పడం జరిగిందంట. కానీ ఏంటంటే మదర్ వచ్చేసి ఇప్పుడు రోజుల్లో ఇవంతా కామనే కదమ్మా, చూద్దాంలే నెక్స్ట్ ఇయర్ మారుస్తాము అని అయితే చెప్పారంట. సో దానివల్ల అక్కడ స్వాతి అనే అమ్మాయి కొంచెం ఫ్యామిలీతో బాగానే ఎంజాయ్ చేసి అక్కడి నుంచి తిరిగి మళ్ళా హాస్టల్కి అయితే వెళ్ళిపోయిందనమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ జరిగినటువంటి ఏ సంఘటనలు అమ్మాయిని ఈ అంటే సూసైడ్ చేసుకోవాలి అన్నదాకా తీసుకువెళ్ళాయో తెలియదు. కానీ తను ఒక లెటర్ రాసింది. ఆ లెటర్లో కొన్ని విషయాలు ఉన్నాయని మాత్రమే మనకు తెలిసిన విషయము. సో ఆ విషయాలు కొన్ని నేను మీతో అయితే డిస్కషన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఏం రాసింది అంటే ఆ లెటర్లో ఏముంది అని చాలా ఇంకా కోణాల్లో కూడా చూస్తూ ఉన్నారు పోలీసులు అనేది, ఇంకా దర్యాప్తు అనేది చేస్తూ ఉన్నారనమాట. కానీ ప్రజెంట్ మనకు తెలిసింది ఆ లెటర్ ఉందని మాత్రమే తెలిసింది. సో ఆ లెటర్లో ఏముంది ఏంటి అనేది అయితే నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ తను రాసింది, అమ్మా నాన్న నన్ను క్షమించండి, నేను ఈ విధంగా చేసుకుంటున్నందుకు, సూసైడ్ చేసుకుంటున్నందుకు నన్ను అయితే క్షమించండి. అలాగే నాన్న మీరు స్మోకింగ్ అనేది మానేసేయండి. చూసారా, అమ్మాయి అక్కడ చనిపోతూ కూడా వాళ్ళ నాన్నగారు స్మోకింగ్ చేస్తున్నారని తెలుసు కాబట్టి ఆ స్మోకింగ్ అనే దాన్ని కూడా తను అక్కడ రాయడం అయితే జరిగింది. అదే విధంగా అక్కకి తమ్ముడికి ఇష్టం అయినటువంటి చదువుని చదివించండి, అదేవిధంగా వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండేటటువంటి జీవితాన్ని వాళ్ళకి ఇవ్వండి అని కూడా రాసింది. వాళ్ళకి నచ్చినటువంటి మ్యారేజ్ కూడా మీరు అంగీకరించండి అనేది కూడా అందులో రాయడం అయితే జరిగిందంట. ఇంకా ప్రెసెంట్ తను ఇంకా ఒక 3-4 ఏదో రాసిందంట సంథింగ్, అవైతే ఇంకా బయట పెట్టలేదు. కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తన అంటే ఇంతకుముందు మామూలుగా అయితే ఒక ఫ్యామిలీలో ఏదో ఒక కొన్ని విషయాల్లో కొంతమంది దూరం అయి ఉంటారు కదా, వాళ్ళను కూడా అమ్మ నాన్న నా అంత్యక్రియలకి ప్రతి ఒక్కరూ మన కుటుంబంలో ఉండే వాళ్ళందరూ కూడా అన్ని జరిగినవన్నీ మర్చిపోయి నా బాడీ దగ్గరికి రావాలి, నన్ను హగ్ చేసుకోవాలి లాస్ట్లో అనేటటువంటి విషయాన్ని కూడా రాసింది. అంతేకాకుండా తను 9th class అప్పటి నుంచి చదువుకుంటున్న ఫ్రెండ్స్ స్నేహితులందరినీ కూడా తన అంత్యక్రియలకి రావాలని ఇన్వైట్ చేసినట్టుగా ఆ లెటర్లో అయితే తెలుస్తుంది. లాస్ట్లో అందరూ నన్ను హగ్ చేసుకోవాలి అనేటటువంటి ఏదైతే ఆ వర్డ్ ఉందో అది నిజంగా చాలా బాధాకరమైన విషయం అండి. అసలు తను చావుని తనే ఊహించుకోలేక నెక్స్ట్ ఏమవుతుందో అనేది కూడా తను ఆలోచన అనేది చేయకుండా ఆ మూమెంట్లో తను ఆ విధంగా చేసుకోవడం అనేది నిజంగా చాలా బాధగా ఉంది. తను ఆ విధంగా సూసైడ్ చేసుకొని వెళ్ళిపోయింది. అదంతటితోటి అయిపోతుందేమో కానీ ఆ తల్లిదండ్రికి కానీ ఆ కుటుంబానికి కానీ ఎంత తను ఆ వేదన పెట్టి వెళ్ళిందనేది తను ఆలోచన చేయలేకపోయింది. ప్రతి ఒక్క తల్లిదండ్రి బిడ్డల కోసము వాళ్ళు పుట్టిన వెంటనే ఏ హాస్పిటల్ మెట్టు ఎక్కని వాళ్ళంటూ ఉండరు, ఏ గుడి మెట్లు ఎక్కని వాళ్ళంటూ ఉండరు. ఎందుకంటే ఏ చిన్న విషయం, ఏ చిన్న అంత వాళ్ళకి బాడీకి ఏదంత జరిగినా కూడా ప్రతి ఒక్కళ్ళు హాస్పిటల్కి వెళ్తారు, గుళ్ళకి వెళ్తారు, నా బిడ్డకి ఏం కాకుండా కాపాడండి అని వాళ్ళు అన్నీ తెలుసు కదండి మనకి. మన పిల్లలకి ఏదన్నా మనకు కొంచెం మన కళ్ళ ముందు జరుగుతుంటే మనకి అంత బాధగా ఉంటుంది. అటువంటిది ఎగ్జాక్ట్గా వాళ్ళు పండగ అంతా కూడా మార్నింగ్ తన వీడియో కాల్ కూడా చేసి మాట్లాడినటువంటి స్వాతి ప్రియ మధ్యాహ్నం ఈవినింగ్ అయ్యేసరికి తను ఈ విధంగా సూసైడ్ చేసుకుంది అని తెలిస్తే వెంటనే ఆ తల్లి ఎలా రియాక్ట్ అవ్వాలి చెప్పండి. కాబట్టి నిజంగా సబ్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకొని తన తల్లి, నేను రాకుండా నా బిడ్డని ఎందుకు మీరు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళారు, పోస్ట్ మార్టంకి ఎందుకు తీసుకెళ్లారు అనేటటువంటి కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని సీన్స్ కూడా వేస్తున్నారు న్యూస్లో, చూడండి కావాలంటే. అండ్ అలానే తన తల్లి చెప్తున్న మాటలైతే, నా బిడ్డ పిరికిది కాదు, నా అమ్మాయి, నాకు పుట్టినటువంటి అమ్మాయి పిరికితనం లేదు, ఏదో జరిగింది, ఎక్కడో ఏదో ఒక కోణంలో తను బ్లాక్మెయిల్ అయిందో లేదంటే తను ఇంకెవరన్నా ఏదన్నా చేసి ఈ విధంగా క్రియేట్ చేశారు అనేటటువంటి వార్తలు అయితే ఇంకా వస్తూ ఉన్నాయన్నమాట. కానీ ప్రజెంట్ మనకు తెలిసిన విషయాలు మాత్రము లెటర్తో మనకి స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఈ విధంగా అయితే తను రాయడం జరిగింది. అదే విధంగా ఇంకొక లాస్ట్ మెయిన్ పాయింట్ ఏంటి అంటే, తను వాట్సాప్ చాట్ తీయద్దు, నా అమ్మ నాన్న నా వాట్సాప్ కాల్ అసలు తీయద్దు, నా డేటాని మీరు చూడొద్దు, మీరు చూస్తే నన్ను చంపేంత కోపం వస్తుంది, కానీ మీరు నా వాట్సాప్ చాట్ అయితే చూడొద్దు అనేటటువంటిది మెన్షన్ చేసింది. అంటే అందులో ఏముంది ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ అనేది లేదు. కానీ తను ఎందుకు అలా చేయవలసి వచ్చింది అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే గనక, తను ఇలా చేయకుండా ఏదన్నా గనక ఆ అమ్మాయి చేసో, లేదంటే నన్ను ఈ విధంగా అనుకుంటారేమో మా పేరెంట్స్ అనేటటువంటి భయంలో ఆ విధంగా చేసిందో నాకైతే నిజంగా అర్థం కావడం లేదు. ప్లీజ్ నేను ప్రతి ఒక్కరికి, అమ్మాయిలకి కాలేజీల్లో చదువుతూ ఉండే వాళ్ళకి కానివ్వండి, అండ్ హాస్టల్స్లో ముఖ్యంగా పేరెంట్స్ నుంచి దూరంగా ఉండేటటువంటి ప్రజెంట్ టీనేజ్ పిల్లలు, నిజంగా నేను చెప్తున్నాను, మీకు ఏదైనా కానీ హాని జరుగుతుంది అని అనిపించినప్పుడు ప్లీజ్ ప్రశాంతంగా కూర్చొని మీరు ఆలోచన చెయ్యండి. మీకు ఏది మైండ్లో అనిపిస్తే నాకు ఇప్పుడు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, నేను చేసేసుకోవాలి అన్న సిచ్యువేషన్లో, అన్న మైండ్లో, ఆ థాట్లో అనేది మాత్రం దయచేసి వెళ్ళకండి. మీ పాటికి మీరు 20 ఏళ్ళు హ్యాపీగా పెరిగి మీ తల్లిదండ్రి దగ్గర మీరు ఆ అచ్చట్లు ముచ్చట్లు అన్నీ తీర్చుకొని హ్యాపీగా మీకు రెక్కలు వచ్చిన తర్వాత చదువులకని దూరంగా వెళ్ళి అక్కడ మీకు మీరు ఏమేం చేస్తారో ఏంటో అవన్నీ మీకు రివర్స్ అయ్యి బ్లాక్మెయిల్స్ ఎదుర్కోలేక ఈ విధంగా మీరు సూసైడ్లు చేసుకోవాలి అనేటటువంటి నిర్ణయాలకు వస్తారో, అప్పుడు మీరు మీ తల్లిదండ్రికి, మీ ఫ్యామిలీకి మీరు ఏమిచ్చి వెళ్తున్నట్టు? మీ తల్లిదండ్రి ఎన్నో కష్టాలు పడి మిమ్మల్ని చదివించాలి అనేటటువంటి ఆ ఉద్దేశంతో మంచి జీవితం వాళ్ళకి అందుబాటులో ఉండాలి అని వాళ్ళు ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివించిన దానికి మీరు గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ అనేది ఇదేనా ఇస్తారా చెప్పండి? స్వాతి అనే అమ్మాయి ఇవాళ చేసినటువంటి ఏదైతే ఈ మనం చూస్తున్నామో ప్రజెంట్ అమ్మాయి ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోవడం అనేది జరిగింది. నిజంగా అదే లెటరు ఒక రోజులోనే రాసిందైతే కాదంట. 3 డేస్ తను ఆలోచించి, తను ఫీల్ అయ్యి ఏడ్చుకుంటూ ఆ బాధని దిగమింగుకొని ఆ రాసిన లెటర్లో అంత బాధ, అంత ఫీల్ అనేది ఉంది అని మనకి అక్కడికి వెళ్ళి వచ్చినటువంటి పోలీసులు ఇన్ఫర్మేషన్లో అయితే తేలిందనమాట. అది కూడా కొంతమంది అడ్వకేటర్స్ కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తను ఎంతో ఫీల్ అయ్యి ఈ విధంగా లెటర్ రాసి చనిపోవడం అయితే జరిగింది అని కొంతవరకు ఇన్ఫర్మేషన్, కానీ పూర్తిగా అయితే క్లారిటీ అయితే ఇంకా రాలేదు. కానీ వాళ్ళ అమ్మ అయితే ఈ విధంగా చెప్తున్నారనమాట. స్వాతి అమ్మగారు ఈ విధంగా మాట్లాడుతున్నారు, తన్ని ఎవరో ఏదో చేశారు, యాజమాన్యమే ఈ కాలేజీలో ఉండే వాళ్ళే ఏదో చేసి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి చంపేశారు అని అయితే తను తన భావం వ్యక్తమైతే చేశారు. మనం చూస్తూనే ఉన్నాము ప్రతి ఒక్క తల్లిదండ్రి ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారో ఏంటి అనేది పిల్లలు ఒక్కసారి జాగ్రత్తగా కేర్ఫుల్గా మీరు చదువుకునేటప్పుడు కానివ్వండి, మీరు ఏదన్నా ఒక రాంగ్ స్టెప్ ఎత్తి చేసినప్పుడు ఆ రాంగ్ స్టెప్ ఎందుకు చేశామా, ఇది కరెక్టా కాదా అనేటటువంటిది మీకై మీరే క్వశ్చన్ చేసుకోండి. కానీ మీకై మీరు మీ ఆలోచనకి తగ్గట్టు నేను ఈ తప్పు చేశాను కదా, నన్ను తప్పుగా అనుకుంటారేమో చెప్తే అనేటటువంటి ఫీలింగ్ మాత్రం పెట్టుకోకండి. మీరు తప్పు చేసి చెడ్డ అయినా పర్లేదు, కానీ మీ జీవితం మీ చేతుల్లో అంతటితోటి అయిపోయింది అనుకోకుండా మీరు చేసిన తప్పుని మీ ఫ్యామిలీలో మదర్కి కానివ్వండి, లేదా మీతో క్లోజ్గా ఎవరైతే మీ ఫ్యామిలీలో మీరు అటాచ్మెంట్ అయ్యి ఉంటారో వాళ్ళతో మీ బాధని పంచుకోండి. తను సలహా ఇస్తుంది, లేదా మీ అమ్మగారితోనూ నాన్నగారితోనూ చెప్పి అది ఎలా డీల్ చేయాలి ఏంటి అనేది మనకి కొన్ని సజెషన్స్ అనేది ఇస్తారు. అంతేగాని మనము సూసైడ్ చేసుకుంటే అంతటితోటి అయిపోతుందంటే మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఏమవ్వాలి చెప్పండి, చెప్పండి మా. దయచేసి అందుకే నేను చెప్తున్నాను, ప్లీజ్ ఇటువంటివి చెయ్యొద్దు. ప్రజెంట్ ఇటువంటివన్నీ చూసి కూడా మిగతా మీ ఫ్రెండ్స్ మీ నుంచి ఏం నేర్చుకోవాలి, అసలు ఎలా తను బాగానే మనందరితో ఉంది కదా, ఎందుకు చనిపోయింది ఏంటి అనేది మీ దగ్గర నుంచి మంచి నేర్చుకోవాలి. కానీ తను ఇలా చేసింది కదా, నేను కూడా ఇదే విధంగా నేను కూడా బ్లాక్మెయిల్కి గురయ్యాను కదా, నేను కూడా ఇలానే సూసైడ్ చేసుకుంటే నా ప్రాబ్లం తీరిపోతుంది అని మాత్రం దయచేసి మీరు అనుకోవద్దు. ఒకరినొకరు ఈ చావులు అనేది ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ దయచేసి వెళ్ళకండి. మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, నువ్వు చెప్తే తప్పుడుగా అవుతావా, అవని నీకు జీవితం ఇంకా ఎంతో ఉంటుంది. ఆ జీవితం నుంచి నువ్వు కాపాడుకునే ధైర్యాన్ని నీకై నీ మీద నువ్వు పెట్టుకోవాలి. ఒకవేళ నీకు నీ మీద నమ్మకం లేదు అనుకున్నప్పుడు నీ కుటుంబంలో కాపాడేటటువంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళకి చెప్పి నీ సమస్యను నువ్వు వాళ్ళకి చెప్పి నువ్వు ఎలా నెక్స్ట్ స్టెప్ వెయ్యాలి ఏంటి అనే దాని గురించి ఆలోచించండి. కానీ ఈ విధంగా సూసైడ్ మాత్రం చేసుకొని తల్లిదండ్రికి మాత్రం మీరు లేని కొరత అనేది మాత్రం దయచేసి పెట్టకండి ప్లీజ్. ఇది నా విన్నపము. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఆ తల్లిదండ్రి పేరెంట్స్ ఎంత ఇవాళ మనము పోయి ఫ్యామిలీ కానీ ఎంత అటాచ్మెంట్ ఉన్న వాళ్ళైనా సరే పోయి పక్కన కూర్చొని బాధ తీర్చాలన్నా ఇటువంటి బాధని ఎవ్వరు ఏ మనిషి తీర్చలేని బాధ. కడుపు ఈ చెప్తారు కదా, కడుపు కోత అంటారు కదా, అది నిజంగా ఎవ్వరు తీర్చలేనటువంటి సంఘటన. కాబట్టి స్వాతిలాగా దయచేసి ఇకనైనా ఇటువంటి విషయాలకి చాలా దూరంగా ఉండండి. ఇటువంటివి ఏమన్నా మీ చుట్టుపక్కల జరుగుతున్నాయన్నా కూడా ముందుగానే వాళ్ళని మోటివేషన్ చేయండి. కానీ తెలిసినా తెలిసినట్టుగా తెలిసినా కూడా తెలియనట్టుగా మీరు ప్రవర్తించకండి. ఎందుకంటే మీకు తెలిసిన తర్వాత మీరు ఒకరికి హెల్ప్ చేయాలే కానీ నాకెందుకులే అనేటటువంటి భావనలో మాత్రం దయచేసి ఉండకండి. ప్లీజ్ ఈ వీడియో గనక మీ పిల్లలకి ఖచ్చితంగా చూపించండి. ఎందుకంటే ఈ కాలేజీల్లో పోయి లవ్వులు అవి ఇవి లేనిపోనివన్నీ చేసిన తర్వాత బ్లాక్ మెయిల్స్కి గురయ్యి ఎవరికి చెప్పుకోవాలో తెలియక, వాళ్ళ బాధని ఎట్లా మేనేజ్ చేయాలో తెలియక, వాళ్ళకు ఉండేటటువంటి చిన్న నాలెడ్జ్తో మాకుండేది ఇదే, ఇంకా మాకు ఇదే దారి, సూసైడే మాకు గతి అనుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ప్లీజ్ ఈ వీడియో చూసి దయచేసి ఇట్లాంటివన్నీ చేయకుండా మీకు ఏదన్నా ఉంటే ఖచ్చితంగా మీ పేరెంట్స్తో చెప్పి అవన్నీ కూడా మీరు డీల్ చేసుకోండి. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోతో నేను మీ ముందు ఉంటానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీ తేజస్విని.